Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం సింగరేణి సంక్షోభంలో మిట్టాడుతున్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి కార్మిక వ్యతిరేకమైన 4 కోట్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినట్టు కార్మిక వర్గాలు నాయకత్వాలు తెలియజేస్తున్నాయి. మరి ఆ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరుగుతుంది అనే ఆలోచనలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించింది రేపు 12వ తారీఖు మరి సమ్మె నోటీస్ ఇచ్చినట్టు కూడా తెలిసింది. ఆ సమ్మె గురించి మరి ప్రస్తుతం ఏఐటీసీ అధ్యక్షులు సీతారామయ్య గారు మన ముందు ఉన్నారు.
ఓకే ఓకే ఓకే
వారిని అడిగి అసలు సమ్మె పూర్వపరాల గురించి, ఆ 4 కోట్ల వివరాల గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారా సార్? ప్రస్తుత పరిస్థితిలో రానున్న 2-3 రోజుల్లో మన సమ్మె నోటీస్ ఇచ్చారు కదా, మరి ఈ 4 కోట్ల గురించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది కార్మికులకు వ్యతిరేకంగానే చెప్పుకొస్తున్నారు. దీని గురించి మరి ఒక సమ్మెకు దిగుతున్నారంటే ఆ కోడ్లు అనేవి ఎంత ప్రమాదకరమైన విషయం కార్మిక వర్గం ఆలోచిస్తుంది. దాని గురించి మరి కార్మిక వర్గానికి మీరు వాటి వివరాలు తెలియజేస్తూ సమ్మెలోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందనే విషయాలు తెలియజేయండి సార్.
కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం గత 6-7 సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఉన్నటువంటి 44 కార్మిక చట్టాలను రద్దు చేసి కోడులు తీసుకురావాలని చెప్పేసి పార్లమెంట్లో బిల్లు పాస్ చేశారు. ఈనాడు 29 కార్మిక చట్టాలను కూడా రద్దు చేసి 4 కోడులని రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో ఈ కోడులకు వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా 4-5 సార్లు సమ్మెలు జరిగినాయి. అయినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితోటి ఈ కోడులను తీసుకురావాలని, చట్టాలను రద్దు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ కార్మిక చట్టాలు 44 కూడా దాదాపు 150 సంవత్సరాల నుంచి, అంటే బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుండి కార్మిక వర్గం పోరాడి ఈ 44 కార్మిక చట్టాలను సాధించుకున్నాం. ఇవాళ పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టేసి మొత్తం చట్టాలు రద్దు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమల్లోకి వస్తున్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ప్రభుత్వ రంగ పరిశ్రమలు, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీల్లో కానీ పనిచేసే కార్మికులు, అట్లాగే రైతాంగం కూడా ఈ యొక్క సమ్మెకి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న రేపు 12వ తారీఖు సమ్మెని అన్ని కార్మిక సంఘాలం ఒక్క బిఎంఎస్ మినహా AITUC, INTUC, CITU, HMS, IFTU ఇంకా ఇతర కార్మిక సంఘాలు అన్నీ కూడా దేశవ్యాప్తంగా ఈ సమ్మెని చేయడం జరుగుతూ ఉంది. సింగరేణిలో కూడా ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి మేము గుర్తింపు కార్మిక సంఘంగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి సమ్మెకి పిలిపించడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చాం. ముఖ్యంగా కార్మికులకు ఈ 44 చట్టాలు కనుక రద్దయిపోతే రేపు ఎలాంటి హక్కులు ఉండవు. ఇవాళ కార్మికులని ఒకసారి అపాయింట్ చేసిన తర్వాత 60 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా పని చేయాలి అని అంటే దానికి చట్టం ఉన్నది. మధ్యలో తీసేసే హక్కు ప్రభుత్వాలకు కానీ యాజమాన్యాలకు కానీ ఉండదు. అట్లాగే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ఉన్నది. కార్మికులకి జీతాలు ఏ విధంగా నిర్ణయించాలి, ఆ నిర్ణయించిన జీతాలని చెల్లించకపోతే ఇవాళ మనము కోర్టుకు పోయినా కూడా కార్మికుడే గెలుస్తాడు. కానీ ఒకవేళ కనుక ఈ చట్టాలు రద్దయి కోడులు అమల్లోకి వస్తే ఆ కోడుల్లో ఉన్నటువంటి అంశాలని యాజమాన్యం అమలు పరచకపోతే కార్మికుడు కోర్టుకు పోతే కోర్టులో చెల్లదు. కోర్టు ఏముంటుందంటే కోడ్ ప్రకారం యాజమాన్యానికి ఇష్టమైతే చేయొచ్చు, లేకపోతే చేయకపోవచ్చు. అదే చట్టం అయితే కనుక యాజమాన్యం చట్టంలో ఉన్నదాన్ని అమలు చేయకపోతే కోర్టుకు పోతే కోర్టు యాజమాన్యానికి వ్యతిరేకంగా తీర్పిస్తుంది. కాబట్టి యాజమాన్యం తప్పనిసరిగా అమలు చేయాల్సి వస్తుంది. అట్లాగే కార్మిక వర్గానికి ఇవాళ ఏదైనా యాక్సిడెంట్ జరిగిద్ది. యాక్సిడెంట్ జరిగితే ఆయనకి ఏమైనా వర్క్ కాంపన్సేషన్ దొరకాలంటే వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ ప్రకారం అతనికి జీతం వస్తుంది. ఒకవేళ యాజమాన్యం ఏ కారణం వలన ఇవ్వకపోతే కోర్టుకు పోతే కోర్టు యాజమాన్యానికి ఇవ్వాలని చెప్పేసి తీర్పిస్తుంది. అమలు చేయకపోతే యాజమాన్యాన్ని జైల్లో పెడుతుంది. కానీ కోర్టులో అట్లా జరగదు. రేపు ఒకవేళ సింగరేణిలో కార్మికుడికి యాక్సిడెంట్ అయితే నీ తప్పు వల్లనే యాక్సిడెంట్ అయింది, మేము జీతం ఇయ్యము, కాంపన్సేషన్ ఇయ్యము అని అంటే దానికి మనం ఏం చేయలేని పరిస్థితి వస్తుంది. అట్లనే ఇవాళ కార్మికుల జీతాలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వేజ్ బోర్డు ద్వారా మనకి అగ్రిమెంట్ జరుగుతుంది. రేపు ఈ వేజ్ బోర్డులు ఉండవు, గవర్నమెంట్ కమిషన్ వేస్తుంది ఒక ఐఏఎస్ ఆఫీసర్ తోటి. ఆ కమిషన్లో ఎంత ఉండాలని నిర్ణయిస్తే అంతే ఉంటుంది. ఇప్పటివరకు కార్మికులకి వేజ్ బోర్డు ద్వారా ఎంత ఉండాలని కార్మిక సంఘాలు యాజమాన్యం కూర్చొని నిర్ణయించడం జరుగుతుంది. దానివల్ల మన జీతాలు నిర్ణయించడం జరుగుతుంది. అట్లనే ఇవాళ 8 గంటల పనిదినం ఉన్నది. కార్మికుడు 8 గంటల కంటే ఎక్కువ చేయించితే కార్మికుడిని ఓటీ పే చేయాలనే చట్టంలో ఉంది కాబట్టి కార్మికులకి అది పేమెంటు చేస్తారు. రేపు కోడ్ అమల్లోకి వస్తే 10 గంటలు చేయించుకోవచ్చు, 12 గంటలు తీసుకోవచ్చు కార్మికుడితోటి పని, దానికి ఏమి ఎక్స్ట్రా పే చేయాలనేది ఉండదు, కోడ్లు అమల్లోకి వస్తుంది. అట్లనే రేపు కార్మికుడికి ఒకసారి అపాయింట్ అయిన తర్వాత 60 సంవత్సరాల వరకు చేయాలనేటువంటి నిబంధన ఏమి ఉండదు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని ఇస్తారు. అంటే ఒక కార్మికుడిని అపాయింట్ చేస్తే నువ్వు 5 సంవత్సరాల వరకు అని, లేకపోతే 2 సంవత్సరాల వరకు అని, లేదా 10 సంవత్సరాల వరకు అని అపాయింట్ చేస్తే అంతే ఉంటుంది. ఆ తర్వాత అతను తీసేసే హక్కు మేనేజ్మెంట్కి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ చట్టం ఉంది కాబట్టి ఒకసారి అపాయింట్ చేస్తే ఆయనకి 61 సంవత్సరం 60 సంవత్సరాలు వచ్చిందాకా ఆయన్ని ఉంచాల్సిందే. ఇట్లా ప్రతిదీ కూడా ఈ కోడుల వలన కార్మిక వర్గానికి భవిష్యత్తులో ఎలాంటి హక్కులు ఉండవు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, కార్మిక సంఘాలు ఉంటే ఎలక్షన్లు పెడితే 51% ఓటు వచ్చిన కార్మిక సంఘంతో మాట్లాడుతామన్నారు. ఇప్పటి వరకు సింగరేణిలో ఉదాహరణ తీసుకుంటే 7 సార్లు ఎన్నికలు జరిగితే 7 సార్లలో ఏఐటీసీ 4 సార్లు గెలిచింది, ఐఎన్టీయూసీ ఒకసారి, టీబీజీ కేసు 2 సార్లు గెలిచింది. ఎవరికి కూడా ఏ సంవత్సరం కూడా 51% రాలేదు. 40 రావచ్చు, 45 రావచ్చు, మెజార్టీ ఉంటే వస్తుంది. మరి అదే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎంపీగా పోటీ చేస్తే 51% ఓటు రాకపోతే ఆయన్ని గెలిచినట్టు తీర్పిస్తున్నారు. మరి 30 వచ్చినా 35 వచ్చినా నిలబడ్డ అభ్యర్థుల కంటే ఎక్కువ వచ్చినోడు గెలిచినట్టుగా నిర్ణయం చేస్తారు. మరి దానికేమో ఆ చట్టం ఉంటుంది. కార్మికుల దగ్గరకు వచ్చే వరకునో 51% రాకపోతే మేము ఆ సంఘాలను గుర్తించము, మేమే నిర్ణయం తీసుకుంటాం మేనేజ్మెంట్ అంటే. ఇక కార్మిక సంఘాలని లేకుండా చేయటానికి ప్రభుత్వం చేసినటువంటి కుట్ర ఇది. ఇది ఎందుకు చేస్తున్నారు? ఈ 44 చట్టాలను మార్చి 4 కోడ్ల కింద ఎందుకు తీసుకొస్తున్నారంటే, అదానీ లాంటి వాళ్ళు, అంబానీ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళ పరిశ్రమల లాభాలు ఇంకా పెంచుకోవాలి. వాళ్ళు ఇప్పుడు లక్షల కోట్లు ఉన్నాయి, ఇంకా లక్షల కోట్లాది కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకోవడానికి బీజేపీకి ఇవాళ దేశంలో ఫండింగ్ చేసేది అదానీ అంబానీ లాంటి వాళ్ళే కాబట్టి వాళ్ళ పెత్తనం కొనసాగించడం కొరకు, అక్కడ కార్మిక వర్గాన్ని అణిచివేయడం కొరకు ఈ 4 కోడులు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ ఓట్ల దగ్గరికి వచ్చేవరకునేమో ప్రజలందరూ ఓట్లు వేయాలి. అదానీ అంబానీ వేస్తేనే బీజేపీ గవర్నమెంట్ వస్తుందా? ఏంటంటే బీజేపీ గవర్నమెంట్కి వేల లక్షల కోట్ల రూపాయలు ఫండింగ్ చేస్తారు. ఆ డబ్బు తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టి గెలుస్తారు. గెలిచి ఇవాళ ఈ పార్లమెంట్లో చట్టాలు చేసి కార్మిక వర్గాన్ని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వాలే కాదు, బ్రిటిష్ వాళ్ళు ఉన్ననాడు కూడా కార్మిక వర్గం పోరాడి ఈ 44 కార్మిక చట్టాలను సాధించుకుంటే వాటిని కూడా రద్దు చేస్తున్నారు. అంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వం కంటే కూడా దుర్మార్గంగా ఇక్కడ పరిపాలన చేస్తూ ఉంది. కేవలం విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చుకోవడం కొరకు, అదేవిధంగా ఈ యొక్క దేశాన్ని అదానీ అంబానీలకి తాకట్టు పెట్టడానికి, విదేశీయులకు, బిజినెస్ వాళ్ళకి, ఈ పారిశ్రామికవేత్తలకి ఈ దేశాన్ని తాకట్టు పెట్టడానికే ఈ చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. మరి ఇవాళ ఆ పారిశ్రామికవేత్తలు, ఆ అమెరికన్ సామ్రాజ్యవాదులు, లేదా బ్రిటిష్, ఇంకొక ఫ్రాన్స్, ఇలాంటి వ్యాపారవేత్తలు పరిపాలన చేయడానికి మరి అవకాశం ఇస్తే ఇంకా మనం స్వతంత్రం తెచ్చుకునేది ఎందుకు? ఆనాడు కార్మిక వర్గం పోరాడింది, వేల మంది నాయకులు కార్యకర్తలు అందరూ ప్రాణ త్యాగాలు చేసి భారతదేశ స్వాతంత్రం తీసుకొచ్చుకుంటే, ఇవాళ బీజేపీ ప్రభుత్వం మతం పేరు మీద కార్మిక వర్గాన్ని చీల్చి, ప్రజలందరినీ కూడా చీల్చి ఇవాళ వాళ్ళు అదానీ అంబానీ ఇచ్చే డబ్బుతోటి ఈ దేశాన్ని పరిపాలన చేస్తూ కార్మిక వర్గం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అయితే రైతాంగం మీద కూడా ఇలాంటి చట్టాలే తీసుకొచ్చారు. భారత రైతాంగం కరోనా పీరియడ్లో ఢిల్లీలో దాదాపు సంవత్సరం రోజుల పైన పోరాటం చేసింది. దాదాపు 700 మంది రైతులు కరోనా వల్ల కానీ ఇతర వాళ్ళ కారణాల చనిపోయారు. అయినా పట్టు వదలకుండా వాళ్ళు పోరాటం చేశారు. కాబట్టి నరేంద్ర మోడీ దిగొచ్చి రైతుల చట్టాలు రద్దు చేయనని చెప్పేసి ఒప్పుకున్నాడు. లేకపోతే ఇప్పటికీ రైతుల చట్టాలు కూడా పోయాయి, ఆ పరిస్థితి వచ్చేది. ఇవాళ కార్మిక వర్గం కూడా ఆలోచన చేయాలి. రైతాంగం ఎట్లయితే పట్టు వదలకుండా పోరాటం చేసిందో అదేవిధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారత కార్మిక వర్గం ఏ యూనియన్లో ఉండని, ఏ పొలిటికల్ పార్టీలో ఉండని అందరం కలిసికట్టుగా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. రైతాంగ పోరాట స్ఫూర్తితోటి కార్మిక వర్గం కూడా ఈ యొక్క 44 కార్మిక చట్టాలు రక్షించుకోవాలి. ఈ 44 చట్టాలు లేనినాడు ఏ కార్మిక సంఘం ఉన్నా, ఏ కార్మిక సంఘం గెలిచినా కార్మికులకు ఒరిగేది ఏముండదు. కాబట్టి దయచేసి అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చి రేపు 12వ తారీఖు నాడు, ఫిబ్రవరి 12వ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెని సింగరేణిలో కూడా జయప్రదం చేయాలని, ఇటు పర్మనెంట్ కార్మికులు అటు కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ సమ్మెను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ బీజేపీ నాయకులు ఏదో మేము ఒక నెల చేసినా సంవత్సరం చేసినా మేము గ్రాట్యుటీ ఇస్తాం, ఇంతకుముందు 6 సంవత్సరాలు పనిచేస్తేనే గ్రాట్యుటీ ఉన్నది, ఈ కొత్త కోడుల్లో ఆ గ్రాట్యుటీ ఎన్ని రోజులు చేసినా ఇస్తా ఉన్నా అంటే నువ్వు సంవత్సరమో 6 నెలలు 2 సంవత్సరాలు చేయించుకొని తీసేస్తావని నువ్వే చెప్తున్నావు. కాబట్టి ఇక నువ్వు 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కార్మిక వర్గం ఇవాళ బీజేపీ చెప్తున్నటువంటి మోసపూరిత మాటలను ఇది కాకుండా మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న సమ్మె ఇది. బ్యాంకులు కావచ్చు, అన్ని పరిశ్రమలు కావచ్చు, అటు రైతాంగం కూడా దీనికి మద్దతు ఇస్తుంది. కాబట్టి దీన్ని సింగరేణిలో జయప్రదం చేయాలని మరొకసారి ఏఐటీసీగా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరిన్ని మంచి అప్డేట్స్ కోసం please like, share and subscribe.